హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
గత కొద్ది రోజులుగా రిలేషన్లో ఉన్నారని వార్తలు వస్తున్న విజయ్ దేవరకొండ, రష్మిక మందన్నలు సీక్రెట్గా నిశ్చితార్థం చేసుకున్నట్లు సమాచారం. విశ్వసనీయ వర్గాల నుండి అందిన ఈ వార్త అభిమానుల్లో తీవ్ర ఉత్సుకత రేపుతోంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. గత కొన్ని రోజులుగా విజయ్ దేవరకొండ, రష్మిక రిలేషన్లో ఉన్నారు అని వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. వీరిద్దరూ కలిసి ఎయిర్పోర్ట్లో చాలా సందర్భాల్లో కనిపించారు. అయితే ఎప్పుడూ కూడా వీరిద్దరూ రిలేషన్లో ఉన్న విషయాన్ని బయటకు చెప్పలేదు. కానీ వీళ్లు వేరువేరుగా ఒకే లొకేషన్లో దిగిన ఫోటోలతో చాలామందికి ఒక అవగాహన వచ్చేసింది. వీరిద్దరూ కలిసి గీతగోవిందం, డియర్ కామ్రేడ్ వంటి సినిమాల్లో నటించారు. గీతగోవిందం సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించింది. దాదాపు వంద కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసింది ఆ సినిమా. వీరిద్దరి మధ్య ఉన్న బంధాన్ని అఫీషియల్గా బయటపెడతారు అని చాలా రోజులుగా ఆడియన్స్ ఎదురుచూశారు. ఒక సినిమా సక్సెస్ అయిన తర్వాత చెబుదాం అనే ప్లానింగ్లో ఉన్నారు అని కూడా వార్తలు వచ్చాయి. కాని పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన లైగర్ సినిమా ఊహించిన సక్సెస్ సాధించలేకపోయింది. రీసెంట్గా వచ్చిన కింగ్డమ్ సినిమా కూడా అంతంత మాత్రమే ఆడింది. విజయ్ దేవరకొండ చేసిన సినిమాల సక్సెస్ గురించి పక్కన పెడితే బహుశా ఇంకా ఎన్ని రోజులు ఈ విషయాన్ని సాగదీస్తాం అనే అవగాహన వచ్చే ఉంటుంది. అందుకే ఎన్నో రోజుల నుంచి ఎదురుచూస్తున్న అభిమానులకు ఈ జంట గుడ్ న్యూస్ చెప్పేశారు. వీరిద్దరూ కలిసి ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం వినిపిస్తుంది. ఈరోజే వీళ్ల నిశ్చితార్థం జరిగింది నిశ్చితార్థం జరిగింది అని వార్తలు వస్తున్నాయిగాని వీటికి సంబంధించి అధికారిక ప్రకటన రాలేదు. చాలా సీక్రెట్గా వీళ్లు నిశ్చితార్థ వేడుక జరిగిపోయింది. మరికొద్దిసేపట్లో అధికారికంగా ప్రకటించనున్నారు అని తెలుస్తుంది. మరోవైపు రాహుల్ దర్శకత్వంలో విజయ్ దేవరకొండ ఒక సినిమాను చేస్తున్న సంగతి తెలిసిందే. ఆ సినిమాలో కూడా రష్మిక హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమాలో రాయలసీమ ప్రాంతపు యాసను విజయ్ దేవరకొండ మాట్లాడనున్నాడు. రాహుల్ విజయ్ దేవరకొండ కాంబినేషన్లో ఇదివరకే వచ్చిన టాక్సీవాలా సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించింది. మరోవైపు రష్మిక కూడా లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేయడం మొదలుపెట్టింది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో గర్ల్ ఫ్రెండ్ అనే సినిమాను చేస్తుంది. సినిమా మీద కూడా మంచి అంచనాలున్నాయి. ఈ సినిమా రిలీజ్ డేట్ను రేపు అనౌన్స్ చేయనున్నారు. పక్కా ప్లానింగ్తో ప్రభాస్ మూవీ మారుతి the మామూలు స్పీడ్ కాదు. విజయ్ రష్మిక ఎంగేజ్మెంట్ వార్తలు నిజమైతే వారి అభిమానులకు ఇది శుభవార్తే. అధికారిక ప్రకటన కోసం అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. త్వరలోనే ఈ జంట గుడ్ న్యూస్ చెబుతుందని ఆశిద్దాం.